గత వైసీపీ ప్రభుత్వ పాలనలో పోలీస్ వ్యవస్థను పూర్తిగా నాశనం చేశారని రాష్ట్ర హోంమంత్రి vangalapudi anitha అన్నారు. వ్యవస్థలను గాడిలో పెట్టేందుకు జీరో నుంచి స్టార్ట్ చేశామని తెలిపారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో పోలీస్ శాఖ మెరుగైన సౌకర్యాల కల్పనకు కృషి చేస్తుందని చెప్పారు. విశాఖలో నిర్మించిన ఆరివోలా పోలీస్ స్టేషన్ నూతన ప్రాంగణాన్ని రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావుతో కలిసి హోంమంత్రి అనిత ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. రాష్ట్రంలో పోలీసులకు చాలా ప్రాంతాల్లో సరైన వసతి, మెరుగైన వాహనాలు లేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. రాష్ట్రంలో పలు పోలీస్ స్టేషన్లను నూతనంగా ప్రారంభించబోతున్నామని మంత్రి అనిత తెలిపారు.
రెండు వేల పద్దెనిమిదిలో దీనికి శంకుస్థాపన జరిగినా కూడా గత ఐదు సంవత్సరాల్లో కనీసం ఏమీ కూడా ఇనాగ్రేషన్కి కూడా నోచుకోకుండా ఉండిపోయిన పరిస్థితి ఈ ఆర్లో పోలీస్ స్టేషన్ తాలూకా పరిస్థితి. మళ్ళీ ఈరోజు ఈ మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ మీద దృష్టి పెట్టి ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, ఎక్కడైతే పోలీస్ స్టేషన్స్ ఓపెనింగ్కి నోచుకోకుండా ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి మనం అన్నీ కూడా చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు లోకల్లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి దాతల్ని కూడా ఈరోజు వాళ్ళకి రిక్వెస్ట్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసుకునే పరిస్థితి. దీనికి సుమారుగా ఐదు కోట్ల రూపాయలు ఇక్కడ శాంక్షన్ అయినా already two point five crores sanction అయింది, ఈ బిల్డింగ్ అయింది. మళ్ళీ దీని మీద మళ్ళీ ఏసీబీ ఆఫీస్ అవన్నీ కూడా ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయాలి. ఇంకా రెండున్నర కోట్లు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అవి కూడా విడుదల చేయించి ఈ పోలీస్ స్టేషన్ని పూర్తి చేసే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. రెండు వేల పద్దెనిమిదిలో దీనికి శంకుస్థాపన జరిగినా కూడా గత ఐదు సంవత్సరాల్లో కనీసం ఏమీ కూడా ఇనాగ్రేషన్.